Today special is karivepaku podi. రైస్లోకి చాలా బాగుంటుంది. అండ్ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందుగా కరివేపాకు, కొంచెం చాలానే కావాలి కరివేపాకు వచ్చేసి, అండ్ శనగపప్పు, ఉరద్ దాల్, ధనియాలు, మెంతులు, సరిపడా సాల్ట్ అండ్ వెల్లుల్లి, కొంచెం చింతపండు, ఎండుమిర్చి. సో రెసిపీ చూపించేస్తాను. ఒక బ్యాండీ పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేడయ్యాక శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పుని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు కొంచెం ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక కొంచెం రెడ్ కలర్ అయ్యాక ఉరద్దాల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఫ్రై చేసేసేయాలి. ఇప్పుడు ధనియాలు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు శనగపప్పు, ఉరద్దాలు అండ్ ధనియాలు కూడా బాగా వేగాలి. ఇప్పుడు మెంతులు కూడా యాడ్ చేసేసుకుందాం. ఎండుమిర్చి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. వెల్లుల్లి యాడ్ చేసేసుకుందాం. కొంచెం కచ్చపచ్చగా మిక్సీకి వేసుకోవాలి వెల్లుల్లి. ఇప్పుడు చింతపండు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసేసుకొని మిక్సీలో యాడ్ చేసేసుకుందాం. కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. లో ఫ్లేమ్ పెట్టుకొని కరివేపాకుని యాడ్ చేసేసుకొని కరివేపాకు కూడా కొంచెం అలా ఫ్రై చేసేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. బరకగా మిక్సీకి పట్టేసుకోవాలి. ఇట్లా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కరివేపాకును కూడా ఒక సైడ్ మొత్తం అంతా కూడా ఫ్రై చేసేసుకున్నాం. ఇప్పుడు మిక్సీలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి కరివేపాకును కూడా. చూసారా, ఇలా బరకగా ఉండాలి కరివేపాకు కూడా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ముందుగా ఫ్రై చేసి మిక్సీ వేసి పట్టుకున్నాం కదా, సో ఆ మసాలాలోకి కరివేపాకు పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కూడా మిక్సీకి వేసి పెట్టేసుకున్నాం కదా, కొంచెం బరకగా అది కూడా యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని కన్వీనియంట్గా ఉంటుంది అని అనేసి మా మమ్మీ జస్ట్ షిఫ్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసేస్తూ ఉంది. ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోతుంది. అండ్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. నెయ్యి, కరివేపాకు పొడి, రైస్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేయండి. అండ్ ఈ రెసిపీ అయితే తప్పకుండా మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఇది నిల్వ కూడా ఉంటుంది ఒక 1 మంత్ వరకు. ఇలా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే మనకి ఒక 1 మంత్ వరకు పాడవకుండా బాగుంటుంది. Please do like, share and subscribe to MadhuSirisWorld. Thank you for watching.